ఇక రైతులందరికీ నమస్కారం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి, v. కోట, పలమనేర్, వడ్డిపల్లి, కోలార్ వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ముందుగా అయితే ఇక్కడంతా పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు అయితే కనుక్కుందాం. ఇక మొదటగా ఈ కలికిరి ఈ ధరలు చూసుకుంటే ఇక్కడైతే ఈ పొడికాయలు, ఎక్కువ డ్యామేజ్ ఉండేకాయ, ఈ మచ్చకాయలు, ఈ మిక్సింగ్ కాయలు ఇవన్నీ మినహాయిస్తే ఓ రకంగా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే కలికిరిలో నూట నలభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయల వరకు కలికిరిలో చిన్న బాక్సు పదహైదు కేజీల చిన్న బాక్సు నూట అర నలభై సారీ నూట నలభై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక వీకోటలు చూసుకుంటే ప్రారంభ ధర నూరు రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందలు, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే వీకోటలో పలకడం జరిగింది. నూరు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే వీకోటలో పదహైదు కేజీల చిన్న బాక్స్ పలికింది. ఇక వీకోటలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే ఈరోజు అయితే పలకడం జరిగింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలమనేరులో నూట యాభై నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. One fifty to two forty Palamaner tomato rate. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో పలకడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు వడ్డిపల్లి టమాటా ధరలు వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ ప్రారంభ ధర నూట అరవై రూపాయల నుంచి మొదలై నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ముప్పై, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్లో పలకడం జరిగింది. నూట అరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్లో టమాటా ధరలు వెళ్ళాయి. ఇక టోటల్గా చూసుకుంటే కలికిరి నూట నలభై రూపాయల నుంచి టూ సిక్స్టీ, రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికింది. ఇక v. కోట నూరు రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు ఉంది. టాప్ రేట్ రెండు వందల యాభై. V Kota hundred rupees to two fifty thirty rupees, top rate two fifty rupees. Palamaner నూట యాభై రూపాయల నుంచి రెండు వందల నలభై రూపాయల వరకు పలికింది. Palamaner one fifty rupees to two forty rupees. ఇక వడ్డిపల్లి చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Vaddipalli one fifty rupees to two fifty rupees. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ నూట అరవై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Kolar one sixty rupees to two fifty rupees. ఇక్కడ ఈ వీడియో కానీ మీకు యూజ్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.